అందరికీ హాయ్ అండి. నూకరాజు గారు లాస్ట్ టైం ప్రాణమా ప్రాణమా అని ఒక సాంగ్ చేశారు, దాన్ని చాలా పెద్ద హిట్ చేశారు. ఈసారి మనోడు ప్రాణంగా ప్రేమిస్తే పారిపోయింది అనే ఒక సాంగ్తో వస్తున్నాడు. ఇది శ్రీకాకుళం ఫోక్ సాంగ్ అనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది, యూత్ అందరికీ కనెక్ట్ అవుద్ది, అంత బాగుంది సాంగ్. ఈ సాంగ్ కూడా పెద్ద హిట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. All the best Nookaraju.
Thank you.
నేను ప్రాణంగా ప్రేమిస్తే పారిపోయిందో లమ్మ పారిపోయింది, అది పారిపోతూ పారిపోతూ పరువు తీసిందో లమ్మ పరువు తీసింది, పరువు తీసిందో లమ్మ పరువు తీసింది. దాని తేడా తేడా సూపులతో లవ్వన్నదో లమ్మ లవ్వన్నది, తీరా నేను పెళ్ళంటే పువ్వన్నదో ఎర్రి పువ్వన్నది, పువ్వన్నదో ఎర్రి పువ్వన్నది. దాని చేతులు ఇరిగిపోను, దాన్ని ఎత్తి పగిలిపోను, దాని మాట పడిపోను, దాని తెల్లగున్న తోలంతా నల్లగయ్యి పోను. అది సావా, అది సావా, అది సావ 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 సచ్చి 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 సచ్చిపోను.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను ఒక ప్రైవేట్ సాంగ్ చూశాను. ఆ సాంగ్ పేరు ప్రాణంగా ప్రేమిస్తే పారిపోయింది. ఇందులో యాక్ట్ చేసింది మా నూకరాజు. సో పేరు వినగానే కొంచెం ఎమోషనల్ ఉంది కానీ చాలా సరదాగా కామెడీగా చాలా చాలా బాగుంది. అది డైరెక్ట్ చేసింది మావాడే, పాడింది మావాడే, రాసింది మావాడే. ఈ సాంగ్ అయితే ప్రస్తుతానికి ట్రెండింగ్లో ఉంది. మీరు సాంగ్ చూడండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మావాడు ఛానల్లో చాలా చాలా మంచి మంచి కంటెంట్లు పెడుతుంటాడు. ఆల్ the best రా.
Thank you, thank you అన్న.
ఆసియా ఏంటి మన యూట్యూబ్ ఛానల్ పేరు ఏం పేరు?
NukarajAsiya 1425.
So మావాడు మల్టీ అంటే మళ్ళీ ప్రూవ్ చేసుకున్నాడు. సో ఆల్ the best Nooka, ఎరగదీసి.
అన్న thank you.
Hi అండి, అందరికీ నమస్కారం. సో మా అన్న ఈ మధ్య సాంగ్స్, ఆల్బమ్ సాంగ్స్ చేస్తున్నాడు, ప్రైవేట్ సాంగ్స్ మీ అందరికీ తెలుసు. ఆల్రెడీ 2 సాంగ్స్ సూపర్ హిట్ అండ్ బాగా ఆదరించారు కూడా వాటిని. సో రీసెంట్గా ప్రాణంగా ప్రేమిస్తున్నా అనే పారిపోయింది అనే సాంగ్ని రిలీజ్ చేశాడు. సూపర్ ఉంది. నేను వినగానే మా వాడికి ఫోన్ చేసి చెప్పా, ఆ రెండింటికన్నా ఇది అద్భుతంగా ఉందిరా, చాలా బాగుంది, నీకు ఇది బాగా సెట్ అయింది వాయిస్ కూడా అని చెప్పేసి చెప్పా. అంత బాగుంది, ఒకసారి మీరు కూడా వినండి. సో ఈ సాంగ్ నూకరాజు ఆసియా 1425 యూట్యూబ్ ఛానల్లో ఉంది. సో తప్పకుండా మీరు అందరు చూసి ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much, all the best అన్నయ్య.
Thank you, thank you so much.
Hi అండి, నేను మీ నాటి నరేష్. నూకరాజు మీ అందరికీ తెలుసు. మా ఊడు రీసెంట్గా మళ్ళీ ఒక కొత్త సాంగ్ ఒకటి తీశాడు, ప్రాణంగా ప్రేమిస్తే పారిపోయింది. ఆ పేరు మాత్రం చాలా సెంటిమెంట్ ఉన్న సాంగ్ మాత్రం ఫన్నీగా ఉంటుంది. సో ముందులాగే అన్నింటిని ఆదరించినట్టు దీన్ని కూడా ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అందరూ చూసి మీకు తోచినంత కూడా షేర్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అండ్ ఈ పాట మన నూకరాజు ఆసియా అఫీషియల్ ఛానల్లో ఉంది. సో మీరు వెళ్ళి వెంటనే చూసి షేర్ చేసి లైక్ చేసి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ all the best Nooka.
Thank you, thank you Naresh.
Hi అండి, నేను మీ పంచప్రసాద్. తమ్ముడు రీసెంట్గా పాట పాడాడు, నేను ప్రాణంగా ప్రేమిస్తే పారిపోయిందే.
అంతే అంతే.
అంతేనా? తమ్ముడులా పాడలేను కానీ బట్ తమ్ముడు పాట చాలా బాగుంది. చాలా చాలా బాగా ఎక్కువ రీచ్ వెళ్తుంది. ఈ సాంగ్ మీరు కూడా బ్లెస్ చేస్తారని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. Please subscribe, like and share తమ్ముడు ఛానల్.
తమ్ముడు మల్టీ టాలెంటెడ్, మల్టీమీడియా అనమాట. ప్లీజ్ సపోర్ట్ చేయండి తమ్ముడిని. ఇలాంటి సపోర్ట్ చేస్తే తమ్ముడు ఇంకా మంచి మంచి పాటలు రాసి పాడతాడు. ఈ తమ్ముడు own lyrics and own singing and ఒక్కడే వింటూ ఉంటాడు అప్పుడప్పుడు సాంగ్స్. మీరు కూడా అంటే రీచ్ ఎక్కువ ఉంటుంది. Please subscribe, like and share.
Thank you అన్న, thank you so much.
Love you రా తమ్ముడు.
హలో అండి, అందరికీ నమస్తే. సో ఇప్పుడు యూట్యూబ్లో చూసుకుంటుంటే ఆల్బమ్ సాంగ్స్ ట్రెండ్ నడుస్తుంది. దాన్ని దృష్టిలో ఉంచుకొని ప్రేక్షకుల అభిమానుల కోసం మా నూకరాజు ప్రాణంగా ప్రేమిస్తే పారిపోయింది అనే ఒక ఆల్బమ్ సాంగ్ యూట్యూబ్లో రిలీజ్ అయిందండి. నేను చూశాను, సూపర్ సూపర్గా చాలా బాగుంది. అది ఇప్పుడు ఆల్రెడీ ట్రెండింగ్లో కూడా ఉంది. చాలామంది కూడా చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. సో మీరందరూ కూడా నూకరాజు ఆసియా 142 యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకొని, లైక్ చేసి, షేర్ చేసి ఈ యొక్క సాంగ్ని చాలా కష్టపడి చేసింది మీరందరూ కూడా ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ అరే నీకు ఇంకోసారి all the best Nookaraju.
Thank you,
నువ్వు ఇలాంటి ఇంకా వెబ్ సిరీస్ కానీ అలాగే ఆల్బమ్ సాంగ్స్ చేయాలని, అలాగే యూట్యూబ్ ఛానల్ ఆల్రెడీ మంచి రన్నింగ్లో ఉంది, ఇంకా సక్సెస్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ love you.
thank you, thank you, thank you Santi.
Hi అండి, మా నూకరాజు ఈ మధ్య రిలీజ్ చేసినటువంటి ప్రాణంగా ప్రేమిస్తే పారిపోయింది సాంగ్ సూపర్గా ఉంది. యూట్యూబ్లో ఫుల్ హల్చల్ చేస్తుంది. చూడలేని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి చూడండి. చూసిన తర్వాత మాత్రం షేర్ చేయడం మర్చిపోవద్దు, లైక్ చేయడం మర్చిపోవద్దు, ముఖ్యంగా కామెంట్ చేయడం అసలు మర్చిపోవద్దు. All the best రా, Good luck.
Thank you, thank you so much అన్న.